నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితులు రోజు రోజుకి చిత్ర విచిత్రమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఆల్రెడీ ఈ నెలలో ఆంధ్ర రాష్ట్రం శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి. సో ఈ శాసనసభ సమావేశాలకి జగన్మోహన్ వస్తాడా రాడా అన్నది $1 మిలియన్ ప్రశ్న. సో నాకు తెలిసి ఆయన పోడు. ఎందుకు పోడు అన్నది అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కానీ రాడు అనేటువంటి ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకొని speaker Ayyanna Patrudu, deputy speaker triple R Raghuramakrishnaraju అయితే మాత్రం సీరియస్గానే ఉన్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎవరైతే 60 పని దినాలలో రారో, పూర్తిగా రారో వాళ్ళ మీద ఖచ్చితంగా అనర్హత వేటు వేస్తాము. లేదు ఒకవేళ రాను అని చెప్పి ఎవరైనా లెటర్లు ఏదన్నా ఇస్తే కనుక అది వ్యాలిడ్ రీజన్ అయితే యాక్సెప్ట్ చేస్తాం, ఇన్వాలిడ్ రీజన్ అయితే మాత్రం ఖచ్చితంగా దాన్ని కూడా మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఒకవేళ వైసీపీకి సంబంధించినటువంటి ఏదైతే 11 ఎమ్మెల్యేలు ఉన్నారో వీళ్ళు శాసనసభ సమావేశాలకు రాని పక్షంలో వీళ్ళందరి మీద వేటు వేయాలి అనేటటువంటిది ప్రస్తుతానికి స్పీకరు, డిప్యూటీ స్పీకర్ల యొక్క ఆలోచన. మరి ఇది సాధ్యమా అసాధ్యమా అంటే చట్టంలో ఉన్నటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని చేయాలనుకుంటే చేయొచ్చు. కానీ ఇది కానీ ఇలా జరిగింది అంటే కనుక నెక్స్ట్ రానున్న రోజుల్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ గతంలో కూడా చంద్రబాబు నాయుడు చాలా నెలల కాలము ఎప్పుడైతే ఆయనకు అసెంబ్లీలో అవమానం జరిగిందో అదే రోజు ఆయన శపథం చేసి కూడా బయటికి వెళ్ళాడు. నెక్స్ట్ మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెడితే యాజ్ ఏ ముఖ్యమంత్రిగానే నేను అడుగు పెడతాను, అంతవరకు నేను అడుగు పెట్టను అని శపథం చేసి వెళ్ళినటువంటి పరిస్థితి. అలాంటిది ఆ టైంలో వైసీపీ ఎలాంటి రాంగ్ స్టెప్ అయితే వేయలే. కానీ ఈసారి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఆ దిశగా అడుగులు వేస్తుంది, వెయ్యబోతుంది అన్నది స్పీకరు, డిప్యూటీ స్పీకర్ల యొక్క ఆలోచన తీరు అలా అనిపిస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం మొండిపట్టు పట్టినట్టుగానే ఉన్నాడు అన్నది ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే నేను వెళ్ళను అంటాడు. ఎందుకు వెళ్ళవయ్యా అని అంటే నాకు మైక్ ఇవ్వడు అంటాడు. ఎందుకు మైక్ ఇవ్వరు అంటే ఇదేదో చీమా చీమా నిన్నెందుకు గుట్టావు అంటే నా పుట్టలో ఏలు పెడితే నేను కుట్టనా అన్నట్టు ప్రతిపక్షం అనేదే లేదు. సర్వసాధారణంగా అయితే రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకొని ప్రతిపక్షం అనేది లేదు అనుకున్నప్పుడు ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు. ఇదేమి ఇవ్వాలనే కండిషన్ ఏం లేదు, ఇవ్వకూడదని ఇదేమీ లేదు. కానీ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవకతవకలను ఎత్తి ప్రశ్నించాలన్నా వాళ్ళని మేల్కొల్పాలన్నా కూడా ఎవరో ఒకరు ఆపోజిట్ అనేది ఉండాలి. ఎందుకంటే ఉండేది 4 పార్టీలు, 4 పార్టీలు 3 పార్టీలు ఏకపక్షంగా ఉండి ప్రభుత్వాన్ని ఏర్పాటు, అంటే కూటమిగా ఏర్పాటై ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. సో ఇంక ప్రజల తరఫున ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఇంకెవరున్నారు? YSRCP party. So YSRCP పార్టీకి 11 స్థానాలే ఉన్నాయి. అంటే ప్రతిపక్ష హోదాకు కూడా కాదు. కరెక్టే, వాస్తవంగా అయితే నైతికంగా అయితే ప్రతిపక్ష హోదా ఇవ్వవలసినటువంటి అవసరం లేదు. కానీ ప్రజల తరఫున పోరాడాలన్నా లేకపోతే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్లో మంచేది చెడేది అని ఒక కాసంసేపు అర్థవంతమైనటువంటి చర్చ జరగాలి అంటే ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా అనేది ఉంటేనే ముఖ్యమంత్రి మాట్లాడేటటువంటి సమయానికి ధీటుగా ప్రతిపక్ష హోదా ఉన్నటువంటి వ్యక్తికి వస్తుంది. అట్ట కాకుండా ఉంటే ఎమ్మెల్యేలకు 5 minutes 10 minutes ఉంటుంది. ఆ 5-10 నిమిషాల్లో ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి ఇలా ఆలోచించి ఉండవచ్చునేమో, ఒకవేళ అసెంబ్లీకి వెళ్ళినా మనకు మైక్ ఇస్తారు. మైక్ ఇచ్చినప్పుడు 5 నిమిషాలు 10 నిమిషాల కంటే ఎక్కువ సమయం ఉండదు. ఈ 5 నిమిషాల్లో ఏదైనా టాపిక్ మాట్లాడబోతే ఆ పక్క నుంచి అధికార పక్షంలో ఉండే ఎమ్మెల్యేలు ఖచ్చితంగా అడ్డపడతారు. అడ్డపడినప్పుడు వాళ్ళని డిఫెన్స్ చేసుకొని సరిపోతుంది, ఇచ్చినటువంటి టైం అయిపోతుంది. ఆ 5-10 నిమిషాలు అయిపోగానే నేను కూర్చొని అంటారు. అప్పుడు ఇంకేం మాట్లాడాలి, అప్పుడు వెళ్ళి ఉపయోగం ఏంటి, వెళ్ళక ఉపయోగం ఏంటి? సో అదేదో మనం ప్రెస్ మీట్ పెట్టుకొని అసెంబ్లీలో ఏ క్వశ్చన్స్ అయితే రేజ్ చేస్తారో దానికి సంబంధించిన ప్రతిదీ పవర్ ప్రజెంటేషన్ ద్వారా ఇవ్వచ్చు కదా, ఇక్కడే ప్రజల తరఫున ప్రజలతోనే మమేకమై ప్రశ్నించవచ్చు కదా అన్నది జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన. సరే, ఇది నైతికమా అనైతికమా అని పక్కన పెట్టేస్తే ప్రభుత్వాలు కూడా ఆలోచించాలా, ప్రజలను దృష్టిలో పెట్టుకొని పక్షపాత ధోరణికి పోకుండా ఒక సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి హైకోర్టులో ఆ కోర్టులో కూడా పిటిషన్ వేయడం జరిగింది ప్రతిపక్ష హోదా కావాలని. సో నాకు తెలిసి న్యాయస్థానాలు కూడా ఈ అంశం మీద స్పందించవని నా అభిప్రాయం. అంటే ఇవ్వమని చెప్పు, వద్దని చెప్పు, న్యూట్రల్గా ఉంటే ఆ ఫైల్ అవి డేట్లు ప్రొలాంగ్ అవుతూ ఉంటాయి. ఏదైనా ప్రతిపక్ష హోదా ఇవ్వాలన్నా లేకపోతే వద్దు అనుకున్నా అది ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి స్పీకరు, డిప్యూటీ స్పీకర్ల మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి మరి వీళ్ళిద్దరూ ఇవ్వరు, కానీ ఇస్తారా ఇవ్వరా అన్నది సమాజానికి మాత్రం చిత్ర విచిత్రమైన సమాచారం అయితే వెళ్తూ ఉంది. కానీ నిన్న చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్లో మాట్లాడినప్పుడు ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు, ప్రతిపక్ష హోదా కూడా మీకు ఇవ్వనప్పుడు మేము ఎలా ఇస్తామంటే ప్రజల దృష్టిలో మీరు ఓడిపోయారు కదా, ప్రజలే మీకు ప్రతిపక్ష హోదాని ఇవ్వనప్పుడు మేమెందుకు ఇవ్వాలి, పసిపిల్లలాగా అడుగుతున్నాడు అనేటటువంటి ధోరణితో మాట్లాడుతున్నాడు. సో ప్రజల తరఫున ప్రశ్నించడానికి ఇంకెవరున్నారు? ఒకవేళ అదే స్థానంలో కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తులే ఉన్నారా అనుకుందాం, అప్పుడు ఇలానే మాట్లాడతారా? సో ఒకటైతే వాస్తవం, ఒక కొత్త సంప్రదాయానికైతే మాత్రం మనం ఇచ్చాం. ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డికి ఇవ్వం, మంచిదే, అది రాజకీయ ప్రలోభం కోసమా లేకపోతే రాజకీయాల ఉద్దేశం కోసమా పక్కన పెట్టేస్తే, ఇప్పుడు మనం ఇవ్వలేదు అనుకోండి, రేపు భవిష్యత్తులో ఎప్పుడు మనం 150 140 తెచ్చుకుంటే పర్లే, మనకు కూడా ప్రతిపక్షానికన్నా కూడా తక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు మనం ఏ ముఖం పెట్టుకుని అడుగుతాం? అప్పుడు వాళ్ళు ఎట్ట ఇవ్వరు. అప్పుడు ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఇవ్వము అంటారు. అప్పుడు జరగబోయేది ఏంది? మళ్ళా మీరు కోర్టుకు వెళ్తారు, దాంట్లో డౌటే లేదు. కాబట్టి ఇది ఒక చెడు సంప్రదాయమేమో అని నా యొక్క ఒపీనియన్. నేను అడిగితే ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ఇబ్బంది ఏముంది? ప్రజల తరఫున మాట్లాడడానికి, గొంతెత్తి మాట్లాడడానికి ఉంటుంది కదా. ప్రభుత్వంలో జరిగిన లోపాలు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ వేలెత్తి చూపుతారు. చూపినప్పుడు వాటిని సవరణ చేసుకోవడానికి మీకు ఒక మంచి అద్భుతమైనటువంటి అవకాశం ఉంటుంది కదా అన్నది నా యొక్క ఆలోచన. సో ఈ ఆలోచనకి నాకు తెలిసి వీళ్ళైతే ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి యొక్క ఎమ్మెల్యే సభ్యత్వానికి ఎసురు పెట్టేటటువంటి ప్రయత్నం అయితే ముమ్మరంగా జరుగుతుంది. దీనివల్ల తర్వాత ఎవరు నష్టపోతారు ఏంటి అనేది మళ్ళా కాలమే నిర్ణయిస్తుంది, చూడాలి. కానీ ప్రజల దృష్టిలో పెట్టుకొని, ప్రజలను దృష్టిలో పెట్టుకొని కొన్ని కొన్ని అంశాలలో ఈ ఈర్ష్యా ద్వేషాలకు పోకుండా, రాజకీయ మనుగడ అనేటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకోకుండా ప్రతిపక్ష హోదా ఇవ్వడం అనేది సమంజసం. వాస్తవంగా అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ ఇస్తే దానివల్ల నష్టమేముంది, ఇవ్వకపోతే నష్టమేముంది అన్నది మీరే ఆలోచించుకొని సరైనటువంటి నిర్ణయం తీసుకుంటారని ఆశిద్దాం. సో ఒకవేళ ఇవ్వకుండా వైసీపీ సంబంధించిన ఎమ్మెల్యేలు శాసనమండలి సభకు వెళ్లకుండా కానీ గైర్హాజరైతే కనుక ఖచ్చితంగా వీళ్ళు అనర్హత వేటు వేయడానికే సంసిద్ధంగా ఉన్నారు అన్నది అందులో ఎలాంటి సందేహం అయితే లేదు. మరి వీళ్ళందరి మీద అనర్హత వేటు పడుతుందా పడదా? ఒకవేళ పడితే ఖచ్చితంగా మళ్ళీ వీళ్ళు బై ఎలక్షన్స్కి వెళ్తారు. ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు వీళ్ళ పోటీ చేయాలి. అప్పుడు మళ్ళీ గెలిచారే అనుకో, అప్పుడు కూటమి ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు ఉంటుంది. కాబట్టి వీటన్నిటి గురించి ఏం జరుగుతుందని కాలమే నిర్ణయిస్తుంది. Thank you.